TV95 న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు ప్రాంతం వాసి తీసిన వీడే మన వారసుడు సినిమా ఈ నెల 18న విడుదలవుతున్న సందర్భంగా పట్టణంలోని ఆదిత్య గ్రాండ్ రెస్టారెంట్లో సినీ ప్రమోషన్ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ ఎస్ఐ శివనాగరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఐ మాట్లాడుతూ సినిమాతో పాటు మంచి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న ఉప్పు రమేష్ ను అభినందించారు. ద్విచక్ర వాహనదారులు ప్రమాదం జరిగినప్పుడు తలకు తీవ్ర గాయాలు కావడంతో అనేక మంది చనిపోతున్నారని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని హెల్మెట్లు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. సినిమా విజయవంతం కావాలని ఉప్పు రమేష్ కు సినిమా యూనిట్ సభ్యులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్మాత, దర్శకుడు, హీరో రమేష్ మాట్లాడుతూ డబ్బు సంపాదన కోసం సినిమా రంగంలోకి రాలేదని తన ద్వారా సమాజానికి మంచి జరగాలనే ఉద్దేశంతో సినిమా తీసినట్లు తెలిపారు. సినిమాలో ముఖ్యంగా మూడు అంశాలను ప్రస్తావించినట్లు తెలిపారు. రైతుల కష్టాలు, బాల్య వివాహాలు, విద్యార్థుల చెడు ప్రవర్తనకు ఎలా ఆకర్షితులవుతున్నారు అనే అంశాలను ప్రధానంగా ప్రస్తావించినట్లు తెలిపారు. మా సినిమా ద్వారా సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో సినిమా తీసినట్లు తెలిపారు. సినిమాను కందుకూరు, సింగమనేనిపల్లె, కోవూరు ప్రాంతాలలో సినిమా తీసినట్లు తెలిపారు. ఈ నెల 18న కందుకూరులోని కోటేశ్వర థియేటర్, పోకూరు, గుడ్లూరు థియేటర్లలో సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు శర్వాణి మోహన్, కిషోర్, వెంకటేష్, రజని తదితరులు పాల్గొన్నారు.
మీడియాలో కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ఏదైనా కూడా అది మీ ద్వారా అవుతుందని నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సార్. దయచేసి మీరే మాకు సహాయం చేయాలి. ఈ చిత్రాన్ని ఎక్కడికో తీసుకోవాలి. ఈ సినిమా 18వ తారీఖు, ఈ నెల 18వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది. మన కోటేశ్వర థియేటర్లో జరుగుతుంది, పోకూరులో కూడా రిలీజ్ అవుతుంది, గుడ్లూరులో రిలీజ్ అవుతుంది. మీరు ఈ సినిమా చూసి 10 మందికి చెప్పాలి సార్, ఈ స్టోరీ ఎలా ఉందో. ఇది బాగుంది అంటేనే మీరు చెప్పండి సార్, బాగలేదంటే చెప్పొద్దు. ఎందుకంటే 100 రూపాయలు టికెట్ పెట్టాను సార్ నేను. ఎందుకు పెట్టానంటే ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా చూడాలా. ఈ సినిమా చూసి 100కు 100 మంది మారకపోయినా మన సినిమా చూసి ఒక 10 మంది మారితే నాకు సంతోషం సార్. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలలో జరిగే కష్టాలు, నష్టాలు నేను ఈ సినిమాగా చూపించాను. దయచేసి మీ అందరు సపోర్ట్ చేస్తారని మనవి చేస్తూ, ఈ సినిమాలో కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పాటలు అని చెప్పి నేను రాసుకున్నాను.
కథ, మాటలు, స్క్రీన్ ప్లే రాసాడు, ఇతను ఏంటి, ఎలా తీసాడు అనేది మీరు తప్పకుండా సినిమా చూడాలి సార్. నేను హైదరాబాద్లో 29, పోయిన నెల 29వ తారీఖు హైదరాబాద్లో నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశాను. పెద్ద పెద్ద మహానుభావులు ఎందరో వచ్చారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు, విఎన్ ఆదిత్య గారు పెద్ద డైరెక్టర్ గారు, వి సముద్ర గారు వారు పెద్ద డైరెక్టర్ గారు, చాలామంది ప్రముఖులు వచ్చి చూసి, నీ ట్రైలర్లో ఇంత బాగా ట్రైలర్ తీసావు బాబు, నీ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, నువ్వు దర్శకరత్న దాసరి నారాయణరావు వారసుడు అయ్యా అన్నారు నన్ను. అంత గొప్ప పేరున్న దర్శక రత్న దాసరి నారాయణరావు గారితో నన్ను పోలిస్తే నా సినిమా 100 రోజులు ఆడిందని ఆనందం అప్పుడే వచ్చింది సార్ నాకు. కాబట్టి ఈ సినిమా నేను ఎందుకు తీశానో మీరు చూడాలి. ఫస్ట్ మార్నింగ్ షోనే మీరు చూడాలి సార్. చూసి ఈ సినిమా గురించి ఎలా ఉందో మీరు చెప్పాలి. దయచేసి అదొకటే మీ ద్వారా నేను కోరుకుంటున్నాను సార్. సెలవు తీసుకుంటున్నాను సార్. వాడి కూలి పని చేసి తల్లిదండ్రులు బిడ్డలను చదివిస్తుంటే ఆ బిడ్డలు కాలేజీకి పోయి చదువుకోకుండా చెడు అలవాట్లకు బానిసలై ఈ డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, రకరకాలైన చెడు అలవాట్లకు బానిసలై తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు. ఆ తల్లిదండ్రుల బాధ ఏంటో మన సినిమాలో కూడా చూపించాము. స్టూడెంట్స్ కూడా ఏ విధంగా నడుచుకోవాలి, సమాజంలో ఎలా ఉండాలి అని మన సినిమా చూసి వాళ్ళు తప్పకుండా నేర్చుకుంటారు సార్. ఇంకొక విషయం ఏంటంటే, ఈ చిన్నతనంలో పెళ్లిళ్ళు చేస్తున్నారు. చదువులేని కొంతమంది పెద్దవాళ్ళు, కొంచెం చదువులేని వాళ్ళే ముఖ్యంగా చిన్న బిడ్డలకి పెళ్లిళ్ళు చేస్తున్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నటీనటులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ఏరియా నుంచి ఈ విధంగా ఒక సినిమా చేయటం, తీసుకోవటం, దీన్ని పురస్కరించుకొని పత్రికా విలేకరులందరికీ ఒక మంచి ఉద్దేశంతో హెల్మెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. ఇదే విధంగా మీరు మీ సక్సెస్ కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మీ సక్సెస్ని ఇదే విధంగా మంచి పనులకు యూజ్ చేస్తూ ఈ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మంచి కార్యక్రమంగా మేము అనుకుంటా ఉన్నాం. ఈ ప్రమాణంలో ఈ కాలంలో మనం చూస్తామంటే ఎక్కువ టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎక్కువ ఇది జరగడం, హెడ్ ఇంజురీస్ వల్లే మెయిన్ ఫ్యాటల్ డెత్స్ జరగడం జరుగుతుంది. కావున అది దృష్టిలో ఉంచుకొని ఈ మూవీ యూనిట్ వారు ఈ విధంగా మన హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. అదేవిధంగా మీ సినిమా కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
First ఈ ప్రమోషన్ ఇక్కడ కందుకూరులో జరగడం చాలా సంతోషంగా ఉంది.
మా మూవీ వీడే మన వారసుడు జూలై 18 రిలీజ్ అవుతుంది. సార్ వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్క ఈవెంట్, ఇన్సిడెంట్ ఏదైతే బర్నింగ్ టాపిక్ ఉందో అదంతా ఈ మూవీలో ఉంది. అండ్ నేను దీంట్లో చేసింది ఒక సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. కొంచెం ఇంపార్టెంట్ రోలే ఉంటుంది. బట్ నా లీడ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో నాకు చాలా కనెక్ట్ అయింది, చాలా నచ్చింది ఆ క్యారెక్టర్ కూడా. క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది. అందుకే నేను ఈ స్క్రిప్ట్ని యాక్సెప్ట్ చేసి ఈ మూవీ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ కూడా మా మూవీ చూడాలి, ఖచ్చితంగా చూస్తారని కూడా అనుకుంటున్నాను. వచ్చి మా మూవీని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
Media మిత్రులకు, అలాగే మా గెస్ట్ గారు టౌన్ ఎస్ఐ నాగరాజు గారికి, అలాగే మా తోటి కళాకారులు, మా డైరెక్టర్ ఉప్పు రమేష్ గారికి అందరికీ అభినందనలు తెలుపుతున్నానండి. సినిమా విషయానికి వస్తే ఈ సినిమా నేను చూడడం జరిగింది, షో వేశారు, సినిమా చూడడం జరిగింది. ఫ్రాంక్లీగా చెప్పాలంటే నేను వెళ్ళేటప్పుడు మాత్రం సర్లేలే అంటే మనసులో మనం అనుకుంటాము, చాలా సినిమా చూస్తుంటాము, మన ప్రివ్యూ థియేటర్స్లో వేస్తుంటారు, 2 రోజులకు 3 రోజులకు ఏదో సినిమా పడుతుంటుంది కొత్తగా, డైరెక్టర్స్ వాళ్ళు వీళ్ళు పిలుస్తుంటారు, మనం వెళ్తుంటాం, చూస్తుంటాము. సరే ఈ మూవీ కూడా కథ, మాటలు, దర్శకత్వము అన్నీ ఆయననే అంటే నేను అనుకున్నాను మనసులో ఏదో ఒకటి తీసాడులే అంటే నేను చేసింది చిన్న పాత్రనే కానీ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది. అది చేసేటప్పుడు పెద్దగా నాకు అనిపించలేదు, డైరెక్షన్ కానీ ఏం కానీ, మన 2-3 డేస్లో ఏం మనకు అర్థం కాదు, ఏదో తీసుంటాడులే అనుకున్నాను. కానీ సినిమా 2 hours 10 minutes అంటే మీరు నమ్మరు, కూర్చొని రెప్ప కూడా కొట్టలేయలే ఈ మనిషి ఉప్పు రమేష్ గారు. నిజంగా హ్యాట్సాప్ చెప్పాను. ఎందుకంటే ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అనుభవం ఉండి ఒక 10 years 15 years assistant director గాను కో డైరెక్టర్ గాను అలా పనిచేసి ఒక పర్సన్ సినిమా తీస్తున్నాడంటే మనము ఏదైనా హోప్ పెట్టుకుంటాం, సరే ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కదా, ఒక మంచి సినిమా తీసి ఉంటాడని. ఏం అనుభవం లేకుండా ఆయన వచ్చి డైరెక్ట్గా సినిమా అనౌన్స్ చేసి, అది కూడా అన్ని సినిమా ఒక అన్ని డిపార్ట్మెంట్ అతని మీద అతన్నే భారం వేసుకొని చేయడం అంటే అసలు సాధారణంగా ఎవరు నమ్మము. నేను కూడా అలాగే నమ్మలేదండి. కానీ మూవీ చూసిన తర్వాత మీకు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి, అలాంటి సన్నివేశాలు కొన్ని ఉన్నాయి మూవీలో. ఇంకోటి ఏంటంటే మీకు సమాజ